సో ఇంకోవైపున మొన్న రీసెంట్గా చూస్తాం మనం దేశంలో, సో అంటే మొన్న రీసెంట్గా Pahalgam లో ఘటన జరిగింది. ఏదైతే పాకిస్తాన్ సంబంధించిన టెర్రరిస్టులు వచ్చి సో హిందువులు అని చెప్పి చెక్ చేసి చంపడం కావచ్చు, ఐడి కార్డులు చూసి చంపడం కావచ్చు. సో ఈ ఘటన పైన మీ అభిప్రాయం ఏంది, ఏమంటారు?
మానవ రూపంలో ఉన్న మృగాలవి, మనుషులు కూడా కాదు, మానవ రూపంలో ఉన్న మృగాలవి. చాలామంది మాట్లాడుతుండ్రు ఉగ్రవాదానికి మతం లేదని. ఉగ్రవాదానికి మతం లేదని ఎవరన్నారు? ఒక్కసారి సంఘటన జరిగితే మనం యాక్సెప్ట్ చేయొచ్చు, సరే మతం లేదని. రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, అరే ప్రపంచంలో జరిగేదంతా ఇదే జరుగుతుంది కదా, మతం పేరు మీదనే జరుగుతుంది కదా. జరిగినప్పుడు దాన్ని ఏమనాలి మరి? దాన్ని ఏమనాలి చెప్పాలి. సోకాల్డ్ సుడో సెక్యులర్స్ చెప్పాలి ఇవాళ. సుడో సెక్యులర్లు చెప్పాలి ఇవాళ. దానికి ఏం భాష్యం చెప్తారు? ఏదో ఇండియాలో జరిగిన చెదురుమదురు సంఘటనలను పట్టుకొని దానికి ఇంకో పేరు రుద్దుతుండ్రు. అదే పనిగా ఎవడన్నా ప్రపగండ చేస్తే దానికి మనం పేరు రుద్దుతాం, దాన్ని ఉగ్రవాదం అంటాం, దాన్ని తీవ్రవాదం అంటాం, దాన్ని ఇంకేదైనా పేరు పెట్టుకోవచ్చు. మరి ప్రపంచంలో ఏం జరుగుతుంది? మతం పేరట్నే కదా గొడవ జరుగుతుంది. ఇలా ఒక ఇజ్రాయిల్ అనేది 6 దేశాలతో యుద్ధం చేస్తుంది. తిన్నది అరగక చేస్తుందా? తిన్న కళ అరగక చేస్తుందా? తన అస్తిత్వం కోసమే కదా పోరాటం, తన మతం కొరకే కదా. చిన్న చిన్న ప్లేస్ అది, చిన్న ప్లేస్ గురించి ఎలా యుద్ధం జరుగుతుంది. ఇంకా ఏడున్నాం మనం? సోయిలేం. ఇంకా భారత రాజ్యాంగం అమలైన నాడు లౌకికవాదం లేదు. ఎలా ఈ దేశం మత ప్రాతిపదికన 2 దేశాలుగా విభజించబడ్డది. అది మర్చిపోయినరు. ఇవాళ 1976లో పూసిన రాసిన లౌకికవాదాన్ని పట్టుకొని ఇప్పుడు రాకుతున్నాం. ఏది మరి లౌకికవాదం? అది అందరికీ వర్తించాలి కదా. ప్రభుత్వం రాతలలో ఉంటాయా, చేతలలో ఉండదా?
సో ఇందులో ప్రభుత్వ వైఫల్యం, ఇంటెలిజెన్స్ కూడా ఫెయిల్ అయిందని చెప్పి చెప్తాను. ఎందుకంటే ఒక టూరిస్ట్ స్పాట్లో, సో అది కూడా టూరిస్ట్ సీజన్ ఉన్న టైంలో ఆ విధంగా ఉగ్రవాదులు వచ్చి దాడి చేసి మరి వెళ్ళిపోవడం కావచ్చు, ఇంతసేపు ప్రభుత్వం పట్టించుకోకపోవడం కావచ్చు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుందని చెప్పేసి ఒక ప్రశ్న కూడా తలెత్తుంది.
ఉగ్రవాదులు అనేటోళ్ళే లేకపోతే ప్రభుత్వ వ్యతిరేకం చేయాలనుకునేటోళ్ళే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి చేస్తారు. సరే, ఇంటెలిజెన్స్ ఉండాలి. ఆ ఇంటెలిజెన్స్ అనేది ఎప్పటికప్పుడు ఆదేశాల అనుసంధానం చేయాలి, ఆదేశాల అనుసారం ప్రభుత్వం పనిచేయాలి.
నేను విన్న వార్తల ప్రకారం షిఫ్ట్ మారిన టైంలో ఈ సంఘటన జరిగిందని విన్నా. నేనేమంటా అంటే ఉగ్రవాదులు పాకిస్తాన్లో లేరు, బంగ్లాదేశ్లో లేరు, బర్మాలో లేరు, ఇండియాలో ఉన్నారు ఉగ్రవాదులు. ఎందుకు ఇండియాలో ఉగ్రవాదులు ఉన్నారు అంటున్నా అంటే వాళ్ళకు ఆశ్రయం ఇస్తుంది ఎవడు, వాళ్ళని పెంచి పోషిస్తుంది ఎవడు అంటే ఇక్కడ ఒక 25% వాళ్ళను సమర్థించే వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ వీళ్ళని ఏరాలే. ఈ దేశంలో ఏరాల్సింది ఫస్ట్ వీళ్ళని. ఈ కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చి ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ ఎన్ఆర్సీ వేయాలి. ఇది భారతదేశం డంపు కాదు, చెత్త కుప్ప కాదు. ఇవాళ మేము కట్టే ట్యాక్స్లను పరదేశస్తుడికి పొక్కడికి మేపడానికి కాదు మేము ఇచ్చేది. ఈ దేశ ప్రజలకు, ఈ దేశంలో వెనుకబడ్డ ప్రజలకు సంక్షేమం చేయమని కడుతున్నాం ట్యాక్సులు. ట్యాక్స్ కట్టినోడు ట్యాక్స్ కట్టనోడికి కొంత లబ్ధి చేస్తే కూడా ఎందుకు అంటే వాని ఎదుగుదలకు తోడ్పడాలని సంతోషపడుతున్నాం మేము, వెనుకబాటుకు ముందుకు తీసుకురావాలని సంతోషపడుతున్నాం. కానీ పక్క దేశపోని పరాయాన్ని తెచ్చుకునే అంత ఉదార స్వభావం మీకు ఉండొచ్చు, కానీ మాలాంటి వాళ్ళకు లేదు. ట్యాక్సులు కట్టేటోనికి, ట్యాక్స్ కట్టేటోనికి లేదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇలా
ఇంకోటి దేశ ప్రధాని వీరిపైన తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, అంటే అటు నది జలాశయం కావచ్చు, నదులకు సంబంధించి కావచ్చు నిర్ణయం కావచ్చు, లేకుంటే కంప్లీట్గా పాకిస్తాన్ వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవాలి అని చెప్పి చెప్పడం కావచ్చు. ఈ విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. సో వాటి పట్ల ఏమంటారు మీరు?
మంచి నిర్ణయం, మంచి నిర్ణయాలు. పాకిస్తాన్కి బుద్ధి రావాలి. ఇమ్మీడియట్గా యుద్ధం చేస్తే యుద్ధం వల్ల జరిగే పరిణామాలన్నీ సరే, మా వయసు తక్కువ, ఆవేశం ఎక్కువ, కానీ అక్కడ కూర్చున్న అంటే నాయకత్వం చేస్తున్న వాళ్ళకు వయసు ఎక్కువ, ఆలోచన ఎక్కువ. సో కాబట్టి అంటే పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటారు అనేదే నమ్మకం అయితే ఉన్నది. మేము ఆవేశపడ్డట్టు మిగతా వాళ్ళు ఆవేశపడతారని అనుకోవడం లేదు. మంచి నిర్ణయం. ఇవాళ పాకిస్తాన్ వాళ్ళని పంపించడం కాదు, ఇవాళ బంగ్లాదేశీయులని, రోహింగ్యాలని, ఈ దేశంలో అక్రమంగా వచ్చిన వాళ్ళందరినీ, ఎంత చెత్త రాజకీయ పార్టీలు అంటే ఇవాళ వాళ్ళ ఓటు బ్యాంకు కోసం వాళ్ళకు ఆధార్ కార్డులు ఇచ్చింది, ఓటు ఎన్రోల్ చేసింది. ఇలా ఒక కేసు జరిగింది భారతదేశంలో, రాముని ఆనవాళ్ళ కోసం రాముని చారిత్రక ఆధారాలు 500 ఏళ్ళ కింది ఆధారాలు మనం వెతకగలుగుతున్నాం. కానీ ఇప్పుడు నాలాంటోన్ని ఆధారం అడిగితే చూపించుకోలేనంట. మా అయ్యేవాడు తెలియదట, మా తాత ఎవడో తెలియదట, మా ముత్తాత ఎవడో తెలియదట. అంటే ఇంత దౌర్భాగ్య పరిస్థితులలో ఉన్న ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నది ఎవలే అంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు.
ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఆడ బార్డర్ మీద ఉన్న సెక్యూరిటీ ఫోర్స్ ఏం చేస్తుంది? ఇన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు అరే భయ్ మనిషికోని పెడతారా? మనిషిని పెడతాడా ఎవడన్నా సెక్యూరిటీ? పెట్టాడు కదా. ఇలా 450 కిలోమీటర్లు బంగ్లాదేశ్ ఏదైతే ఉందో గోడ కట్టనిస్తలే, గోడ కట్టనిస్తలే. నిన్న మొన్నటిదాకా కేజ్రీవాల్ ప్రభుత్వం ఉంది కదా, రోహింగ్యాలను ఐడెంటిఫై చేయనీయలే. పక్కా ఇళ్ళనిచ్చింది, ఓటు క్రియేట్ చేసింది, ఆధార్ క్రియేట్ చేసింది, మరి శాశ్వతంగా ఇక్కడ పౌరుని చేసింది. మరి ఇట్లాంటివి ఆడికెందుకు ఈడ లేదా? తెలంగాణలో 10 లక్షల మంది రోహింగ్యాలు ఉన్నారని నేను చెప్పలే. మన police department Cyberabad commissioner announcement చేసిండు, ఆధారం ఉంది నా దగ్గర. మన దగ్గర ఉన్నారు. బట్ ఎవడు నువ్వు పోయి పక్క అరబ్ దేశంలో ఒక్కరోజు వీసా లేకుండా ఉండగలుగుతావా? పక్క యమన్లు ఉండగలుగుతావా? పక్క ఇరాన్లు ఉండగలుగుతావా? పక్క యుఏఈలో ఉండగలుగుతావా? సౌదీ అరేబియాలో ఉండగలుగుతావా? మరి ఇక్కడ ఇదేంది? నేను చెత్తకుప్పనారా? భారతదేశం ఏమన్నా చెత్తకుప్పనా? మరి వాళ్ళని ప్రోత్సహిస్తున్నా, వాళ్ళకి సహాయం చేస్తున్నాడు కూడా ఉగ్రవాదే కదా. అందుకే అంటున్నాను నేను ఇవాళ 20 నుంచి 25% ఉగ్రవాదులకు సహాయం చేసేటోళ్ళు ఈ భారతదేశంలో ఉన్నారు. సో కాబట్టి ఇవన్నీ సంఘటనలు జరుగుతున్నాయి. ఇవన్నీ దురదృష్టకరమైన వార్తలు వింటున్నాం మనం. ఇవాళ వార్తలు వింటున్నాం. ఏం దౌర్భాగ్యం దేశంలో. అసలు గీత పెట్టుకొని బతుకుతున్న దేశం లేదా? జర్మనీ, ఇటలీ గీత పెట్టుకొని బతుకుతున్న దేశం లేదా? మరి ఆ సెక్యూరిటీ ఫోర్సులు ఏం లేవు కదా, అక్కడి నియమ నిబంధనలు పాటిస్తున్నారు కదా. మరి వీళ్ళకేం పుట్టింది? వీళ్ళకేం పుట్టింది? సీమాంధ్ర ఉగ్రవాదం తేవడానికి వీళ్ళకేం పుట్టింది? నీకు దేశం ఇచ్చినాము, 2 ముక్కలు 3 ముక్కలు చేసి నీకు 2 వక్కలు ఇచ్చి నీకు దేశం ఇచ్చినాం, నీకేం పుట్టింది? మంచిగా బతుకు. ఏం భారత్లో ఏం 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 పొడిచినావు? ఈడ ఏం పొడిచినావు? ఏం సాధిస్తారు మీరు? మిమ్మల్ని ప్రపంచం చూస్తుంది మానవ మృగాల కంటే హీనమని. ఏం మీ మతం అదే చెప్పిందా? మాటకు ముందు మాట వెనక మతమే మాట్లాడుతున్నారు. మతం అదే చెప్పిందా? అదే చెప్తే అదే చేస్తుండ్రేమో మారణ హోమం.
ఇటు జలాలకు సంబంధించి ఒకవేళ మీరు జలాలు ఆపితే కనుక అందులో పారేది నీరు కాదు, సో మీ రక్తం అని చెప్పేసి కూడా గతంలో పాకిస్తాన్ సంబంధించిన కొంతమంది మాట్లాడిన మాటలు కూడా వైరల్ అవుతున్నాయి. ఇంకోటి భారతదేశం కోసం స్పెషల్గా 120, 130 మిసైల్స్ కూడా రెడీగా ఉన్నాయని చెప్పేసి అక్కడ డిఫెన్స్ మినిస్టర్ వారు కూడా ఇంతకుముందు స్టేట్మెంట్ చేయడం.
<laughs> భారతదేశం తుమర బాప్, నీకో ముక్కిచ్చిన బాప్ ఇది, అర్థమైందా? ఏమో ఎగ్సెక్స్ పడకు, ఇప్పటికే అడక్క తింటున్నావు, అడక్క తింటున్నావు. ఇవాళ ఏం రక్తం బారిస్తావా?
రక్తం బారిస్తావా? ఇలా మేము మా దేశపు కుక్కలే. ఇలా మేము గన్నులు పడితే, సపోజ్ మమ్మల్ని మేము రక్షించుకోవడానికి నా గన్నులు పడితే ఉగ్రవాది అంటాం. ఉగ్రవాది అంటుర్రు ఇవాళ, హిందూ ఉగ్రవాదం అంటుర్రు ఇవాళ. మమ్మల్ని మేము రక్షించడానికి కోసం ఈయన గన్నులు పడితే, ఒకసారి గన్నులు ఇచ్చి చూడు, తెలుస్తుంది నీ సంగతి. బార్డర్ కూడా దాటలేవు నువ్వు, బార్డర్ దాటలేవు. మిగతోనికి అంటే మనం ఇవాళ నేను ప్రపంచంలో ఏదైనా దేశం మొగోడన్న దేశం ఏదైనా ఉన్నది అంటే అది ఇజ్రాయిలే. అమెరికా కూడా కాదు, ఇజ్రాయిలే. అంత దేశభక్తి ఉన్నది. 80 లక్షలు కోటి మంది ఉంటారు జనాభా. నరాన దేశభక్తి ఉంటుంది. మన భక్తి ఏడమేందిరా, రక్తి మనదంతా.
కులం, మతం.
రక్తి. అరే ఉండొచ్చు కులం, మనం ఎన్నన్నా కుంపులాటలు ఉంటాయి, అక్కడ లేవా? షియాలు సున్నీళ్ళని కొట్టుకుంటలేరా? కొట్టుకుంటుర్రు కదా, నిన్న మొన్న వేల్చిండ్రు కదా. పేల్చినప్పుడు ఇలా వాళ్ళు వాళ్ళంతా ఒకటైనప్పుడు నువ్వు ఒకటి కావాల్సిన అవసరం ఉంది కదా. ఈవెందో నేనేమంటున్నా, ఈ దేశంలో ఉన్న ముస్లింలు కూడా ఒకటి కావాలని చెప్తున్నా. ఇవాళ హిందువులనే చెప్తలేను, హిందువులతో పాటు ఈ దేశంలో పుట్టినోళ్ళు ప్రతి ఒక్కడు హిందువే బై ఆరిజిన్. ఎవరు? ఫిరోజ్ ఖాన్ అన్నాడు ఒక మాట, ఈ దేశంలో పుట్టిన ముస్లిము హిందూ అంతా హిందువే అన్నాడు. ఆ స్ఫూర్తి ఉండాలి కదా, ఆ స్పిరిట్ ఉండాలి. కొద్ది మందిలో ఉంటుంది, అందరి లోపల ఉండదు అది. కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ చరిత్ర తవ్విన కొద్దీ చరిత్ర పుటాల్లోకి వెళ్ళి ఎంత చెత్త వెళ్తుందో తెలియదు, కానీ మస్తు చెత్త ఉంది. ఆ చెత్తనంతా తిరగరాయాలి, ఇవాళ తిరగరాయాలి. పక్కోని చరిత్ర, పరాయి దేశపోని చరిత్రనే చరిత్ర ఏపుతున్నాం ఇవాళ. ఇలా నా రాణా ప్రతాప్ చరిత్ర ఎక్కడ, నా పురుషోత్తముడి చరిత్ర ఎక్కడ కనిపిస్తలేదు. అలెగ్జాండర్ను ఓడించిన పురుషోత్తముని చరిత్ర కనిపిస్తలేదు. అరే రాణా ప్రతాప్ చరిత్ర కనిపిస్తలేదు, పృథ్వీరాజ్ సింగ్ చరిత్ర కనిపిస్తలేదు. ఇలా నాకు అక్బరు, బాబరు, హుమాయూను, షేర్షా సూరి, ఏది ఇంకెవరు, ఔరంగజేబు, వీళ్ళే కనిపిస్తున్నారు చరిత్రలో. ఎక్కడ ఇంత వీరుల చరిత్ర. నిన్న సినిమా పరిశాన్, ఎవరు పరేషాన్ అవుతున్నారు ఇవాళ. ఏది? ఛత్రపతి శివాజీ. సరే, జ్యోతిబాబు పులే గారు సంస్కర్త, గౌరవించుకుందాం. సమాజంలో ఏదైతే పెచ్చరిల్లిపోతున్న మూఢాచారాలని, మూఢనమ్మకాలని, ఏదైతే ఉన్న అంటే సమాజంలో ఉన్న పరిస్థితులని, సామాజిక పరిస్థితులని, సాంఘిక పరిస్థితులని వ్యతిరేకించి చైతన్యం తెచ్చిన ప్రగతిమూర్తి అది వేరు. కానీ ఛత్రపతి శివాజీ వేరు.
ఛత్రపతి శివాజీ వేరు. అది నా చరిత్ర, అది నా చరిత్ర. ఎప్పుడూ ఆ చరిత్రకు నేను సదా వారసుని.
Thank you అన్న, thank you.